అందరికీ నమస్కారం అండి. హిమజల్ వాటర్ కండిషనర్ ఎలా పనిచేస్తుందో ఈరోజు మనము ఒకసారి చూద్దాము ప్రాక్టికల్గా. అంటే మనం మామూలుగా కండిషనర్ చూస్తా అంటే దాదాపు చాలా కాస్ట్తో, చాలా టెక్నికల్తో, అంటే చాలా మంది టెక్నీషియన్స్ దానికి మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది. అంటే సాల్ట్ వాడడం కానీ, లేకపోతే పెద్ద పెద్ద వెజల్స్ వాడడం కానీ దాని మెయింటెనెన్స్ అనేది ఎక్కువ ఉంది. జీరో మెయింటెనెన్స్ సిస్టమ్తో మనం క్లియర్గా అంటే ఒక చిన్న ఒక చాంబర్తో, ఒక టిటానియం రాడ్తో క్లీన్ చేసుకునే విధంగా మనమే అంటే ఒక వీక్లీ మంత్స్ తీసుకొని క్లీన్ చేసే విధానం అసలు ఏ విధంగా పనిచేస్తుంది, సిస్టమ్ ఎంత కాస్ట్ అవుతుంది, ఏ విధంగా పనిచేస్తుంది, ఒక 1000 లీటర్స్ అయితే ఎంత అవుతుంది, 500 లీటర్స్ అయితే ఎంత అవుతుంది, ఆ కాస్ట్ గురించి ఒక్కసారి ఇప్పుడు మనం ఆల్రెడీ సోలార్ చేస్తున్నాం. సోలార్లో ఏముందండి, మన డీసీ నుండి ఏసీ కరెంట్గా మారుస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది, ఏసీ నుండి డీసీగా మారి చేస్తుంది. సార్ మన టెక్నీషియన్ ప్రతాప్ గారు మనతో ఉన్నారు. ఒకసారి అడిగి ఏ విధంగా పనిచేస్తుంది సిస్టమ్ ముందరే ఆయనతో అడిగి మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ ఇప్పుడు హిమజల్ వాటర్ కండిషనర్ మనం ఇక్కడ బిగించినాం కదిర్లో.
ఓకే, అవును.
సో ఒక్కసారి మా వాళ్ళకి ఎట్లా పని చేస్తుంది ఏమి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ ఇది.
Okay, water inlet, tank inlet అనమాట.
Okay
tank inlet నుంచి అవుట్లెట్కి, ఇన్లెట్కి, ఇది ఇన్లెట్.
okay
inlet wall ఓపెన్లో ఉండాలి.
okay
inlet wall ఓపెన్లో ఉన్నప్పుడు కండెన్సర్లోకి వాటర్ సప్లై వెళ్తుంది.
okay
ఇది ఆటోమేటిక్ స్విచ్, ఫ్లోట్ స్విచ్. ఇది float switch ద్వారా పైకి వెళ్ళిపోతుంది వాటర్.
okay okay
ఈడ వాటర్ వచ్చినప్పుడే పంప్ ఆన్ అవుతుంది, లేదంటే ఫెయిల్యూర్ మోడ్లో ఉంటుంది.
okay
pump on అయిన అన్నప్పుడు మనకి పవర్ అనేది మారుతుంది. ఇక్కడ power మారి ఏసీ నుంచి డీసీ సప్లై వెళ్ళి కండెన్సర్ ఆన్ అవుతుంది.
okay okay
condenser on అయ్యి ఆ తర్వాత అవుట్పుట్లోకి వాటర్ వచ్చేస్తుంది.
okay okay
ఇది జంబో బ్యాగ్. jumbo బ్యాగ్లో క్లాత్ ఫిల్టర్ ఉంటుంది. క్లాత్ ఫిల్టర్ ఏదైనా డస్ట్ వస్తే పట్టుకోవడానికి క్లాత్ ఫిల్టర్.
okay
ఇది అవుట్లెట్ నుంచి ట్యాంక్కి డైరెక్ట్ ట్యాంక్లో పడిపోతుంది. ఇది బైపాస్ వాల్ ఎప్పుడు ఆఫ్లో ఉండాలి.
okay
system on ఉన్నప్పుడు బైపాస్ వాల్ ఆఫ్లో ఉండాలి.
okay
ఇది ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బైపాస్ వాల్ ఆన్లో పెట్టుకొని ఇవి రెండు ఆఫ్లో పెట్టుకోవాలి.
okay
servicing చేసుకునేటప్పుడైనా ఇవి ఆఫ్ చేసుకోవాలి, అది ఆన్లో పెట్టుకోవాలి.
okay sir ఇప్పుడు చిన్న క్వశ్చన్, ఒక్కసారి మా ఆడియన్స్కి అసలు ఈ రాడ్ ఎలా విధంగా ఉంటుంది ఒక్కసారి మనకు ఓపెన్ చేసి చూపిస్తారా?
Okay, thank you.
ఈ రాడ్ ఏ విధంగా తీయచ్చు అంటే మనమే తీయచ్చు అంటే ఎలా విధంగా? జస్ట్ ఇక్కడ సింపుల్ ఒక రాడ్ ఒకటి ఉంది, ఒక నెట్, అది మనమే ఇంట్లో ఓపెన్ చేసుకునే విధంగా. సార్ ఓపెన్ చేస్తారు సార్ చూడండి సార్. ఇదేం కరెంట్ షాక్ కొట్టేది అలా ఏముండదు కదా సార్?
ఏముండదు, ఏముండదండి, పవర్ షాక్ ఏముండదు.
కరెంట్ షాక్ కానీ ఏ విధంగా?
వాల్స్ ఆఫ్ చేసుకోవాలి, బైపాస్ వాల్ ఓపెన్లో పెట్టుకోవాలి.
ఓకే ఓకే
ఆ తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలి. దీని లోపల కండెన్సర్ రాడ్ అనేది ఉంటుంది.
ఓకే, అది మనం బయట తీసేకవుతుందా సార్ అది?
అటువైపు నుంచి తీసుకోవాలి,
ఓకే, సో ఆ రాడ్ని క్లీన్ చేసుకుంటే మనకు సరిపోతుంది.
సరిపోతుంది. ఆ రాడ్ లోపల ఈ దీని లోపల స్కేల్ ఫామ్ అయిపోద్ది మనకి దీంట్లో.
సో మొత్తం స్కేలింగ్ అంతా అక్కడ ఏర్పడిపోతుంది.
సార్ ఇప్పుడు ఈ సిస్టమ్ మొత్తము మిగతా సిస్టమ్కి ఈ సిస్టమ్ డిఫరెన్స్ ఎంత సార్?
సార్
ఆల్రెడీ మనం వాడుతున్నాము వేరే పెద్ద పెద్ద విజిల్స్ కానీ సాల్ట్స్ కానీ వాడుతున్నాము. ఆ సిస్టమ్కి ఈ సిస్టమ్కి డిఫరెన్స్ ఏంటి?
మెయింటెనెన్స్ ఈజీ అండి.
ఓకే
మీరు మెయింటైన్ చేసుకోవడం ఎలా అంటే ఇప్పుడు దీంట్లో డస్ట్ ఫామ్ అయిపోయింది, దీన్ని ఓపెన్ చేసుకోవచ్చు.
okay
మీరు దీన్ని ఇలా తిప్పేసుకుంటే ఓపెన్ అయిపోతుంది. ఈ spanner దీనికే వస్తుంది.
okay ఓకే
ఓపెన్ చేసుకొని క్లాత్ ఫిల్టర్ ఏదైతే ఉందో అది వాషబుల్, మళ్ళీ వాష్ చేసుకొని డస్ట్ ఏం లేకుండా మళ్ళీ ఫిట్ చేసుకోవాలి యాజ్ it ఈస్గా.
ఓకే ఓకే
ఓకేనా సార్? దీంట్లో వచ్చేసి స్కేల్ ఫామ్ అయిపోతుంది.
okay ఓకే
PVC పైప్తో మాత్రమే, పీవీసీ పైప్తో మాత్రమే దీని చుట్టూ స్కేల్ ఫామ్ అయితే స్కేల్ అనేది క్లీన్ చేసుకోవాలి
ఓకే సార్ ఇక్కడ చూస్తున్నాము, ఇది ట్యాంక్, ఇక్కడ అవుట్లెట్ ఉంది. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ అవుట్లెట్, ఇది అవుట్లెట్ కట్ చేశారు.
సార్.
సో అక్కడ మనం ఆల్రెడీ కరెంట్ తీసుకున్నారు, ఏసీ కరెంట్ ఇక్కడ పోయింది, ఇక్కడ వైరు. ఇక్కడ చూడండి, ఈ అవుట్లెట్ కనెక్షన్ ఇక్కడ చాంబర్ ఫిట్ చేశారు. ఈ చాంబర్ ఫిట్ చేసి ఇక్కడ నుండి ఈ కంట్రోల్ నుండి పోయింది. సో ఇక్కడ చూడండి, ఇది AC current. So AC current ఇక్కడ చాంబర్లో పోయి మళ్ళీ డీసీ కరెంట్ ఇక్కడ మారింది. ఆ డీసీ కరెంట్ నుండి మళ్ళీ మారి ఇక్కడ చాంబర్లో పోయింది. సో చాంబర్లో ఈ స్కేలింగ్ అంతా ఇక్కడ మనం ఇక్కడ అయిపోతుంది. దాంతో రెండు మళ్ళీ ఇక్కడ ఏదైనా డస్ట్ ఫామ్ అయినా ఈ ఫిల్టర్లో మళ్ళీ క్లియర్ అవుతుంది. సో ఫస్ట్ చాంబర్లో స్కేలింగ్ అంతా ఫస్ట్ అక్కడ కూడా అయిపోతుంది, సెకండ్ ఇక్కడ డస్ట్ అంతా ఇక్కడ క్లియర్ అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మనకు పైకి ప్యూర్ వాటర్ అనేది వస్తుంది. ఇది సో జస్ట్ ఇంతేనండి, పెద్దగా మనము ఈ సబ్జెక్ట్ ఏం లేదు. జస్ట్ రెండే పనులు చేస్తున్నాయి. ఒకటేసారి డీసీ నుండి ఏసీ కరెంట్ మారుతుంది, చాంబర్లో స్కేలింగ్ ఏర్పడిందంత క్లియర్ చేస్తాను, రెండోది ఇక్కడ ఫిల్టర్లో క్లియర్ చేస్తాను. సిస్టమ్ సింపుల్, జీరో మెయింటెనెన్స్. మన ప్రతి ఒక్కరు అంటే మనం ఇంట్లో ఈ ఫ్లోరైడ్ కానీ ఈ పిహెచ్ లెవెల్ ఉంటే కంపల్సరీ సింపుల్గా వాడే సిస్టమ్. ఇక్కడ చూడండి, మనం పవర్ అంటే మనకు అక్కడ స్విచ్ ఆన్లో ఉంటే ఇక్కడ ఆన్ వస్తుంది, మోటార్ కన్నా ఆన్ అంటే పంప్ ఆన్ వస్తుంది, ఆఫ్ అంటే ఫెయిల్యూర్ వస్తుంది. ఇంతే సిస్టమ్. సార్ ఇప్పుడు ఇక్కడ మనం ఏదైనా సర్వీస్ ఎలా సార్, సర్వీస్ ఏ విధంగా ఉంటుంది?
సర్వీస్ అంటే ఈ రెండు సప్లై, మెయిన్ సప్లై ఆఫ్ చేసుకోవాలండి.
ఓకే
మెయిన్ సప్లై ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ రెండు వాల్స్ ఆఫ్ చేసుకోవాలి, బైపాస్ వాల్ ఓపెన్ పెట్టుకోవాలి.
ఓకే ఓకే
ఈ రెండు విప్పేసుకొని అటు కండెన్సర్ కాయిల్కి కేబుల్ ఉంటుంది, షాక్ ఏం కొట్టదు.
ఓకే ఓకే ఓకే
ఓపెన్ చేసుకొని కండెన్సర్ కాయిల్ కేబుల్ తీసేసి ఇవి రెండు ఓపెన్ చేస్తే మొత్తం ఓపెన్ అయిపోతుంది. దీని లోపల పీవీసీ పైప్ పెట్టేసి స్కేల్ ఆల్రెడీ పట్టేసుకొని ఉంటుంది.
ఓకే ఓకే
ఆ స్కేల్ ఏదైతే ఉన్నదో దాన్ని క్లీన్ చేసుకోవాలంతే, పైప్ ద్వారా, పీవీసీ పైప్ ద్వారా క్లీన్ చేసుకోవాలి.
ఓకే. ఒక్కసారి ఆ రాడ్ కూడా ఓపెన్ చేసి చూపించండి సార్ ఒక్కసారి, అది ఏ విధంగా సార్ ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు సిస్టమ్ కొత్తగా ఇప్పుడే ఫిట్ చేశారు సార్, జస్ట్ ఒక 5-10 మినిట్స్ అయింది. అసలు ఈ టిటానియం రాడ్ స్కేలింగ్ అయితే ఏ విధంగా ఉంటుంది, ఇప్పుడు స్కేలింగ్ అయితే లేదు, జస్ట్ ఫిట్ చేసి 10 మినిట్స్ అయింది. ఒకసారి మీరు అందరు చూస్తే నెక్స్ట్ మీకు కూడా పనికి వస్తుంది. సార్ చూడండి.
జస్ట్ ఒక బోల్ట్ ఉంది, ఆ బోల్ట్ తీస్తాము. బోల్ట్ తీసి వెరీ గుడ్. చూడండి సార్, అంతే. జస్ట్ ఇది స్కేలింగ్ ఏమైనా ఏర్పడితే దీంట్లో మొత్తం ఉంటుంది, అంతే కదా సార్?
అంతే.
ఇది కడిగి మళ్ళీ ఫిట్ చేసేది జస్ట్ అదే. ఇప్పుడు చూడండి, అంతే. ఆ రాడ్ని మళ్ళీ మనం క్లీన్ చేసి మళ్ళీ ఫిట్ చేసేది. జస్ట్ ఒక బోల్ట్ ఉంది, ఆ బోల్ట్ని ఫిట్ చేసి ఫేజ్ న్యూట్రల్ వైర్ తగిలిచ్చేయాలి, అంతే కదా సార్? సో అదేనండి. సో ఎవరైనా హిమజల్ వాటర్ కండిషనర్ ఎలా పనిచేస్తుందో చూడాలంటే ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఎవరికైనా మనకి కండిషనర్ చేసుకోవాలంటే మా నెంబర్ని సంప్రదించండి. Thank you so much.